హాయ్, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటూ ఈరోజు ఈవేళ మన వీడియోలో కరివేపాకు మొక్క పచ్చగా గుబురుగా అలా కాకుండా హెల్తీగా ఫ్రెష్గా మొక్క ఉండాలంటే మనం ఏం చేయాలనేది తెలుసుకుందాము. కరివేపాకు మొక్క అనేది ఒక ఆకుకూరకు సంబంధించిన మొక్క, సుగంధకరమైన మొక్క. ఒక్కసారి నాటుకుంటే చాలు, మనకు ఇంటికి సరిపోయేంత కరివేపాకు అయితే వస్తుంది. దీని గురించి తెలుసుకునే ముందు ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. ఇలా మనకు అందుబాటులో ఉన్న వరకు మనం పెంచుకోవచ్చు. హైట్గా మరీ వదిలేయకుండా మనకు ఎంత హైట్ వరకు అంత హైట్ వరకే మనము కొమ్మలు విలిచేస్తూ ఉంటే మనకు సరిపోయేంత హైట్ వరకే చక్కగా వస్తుంది. మాకైతే కాంపౌండ్ అవతల ఉంది, అందుకని నేను హైట్గా అయితే పెంచుకున్నాను. చక్కగా కరివేపాకు కావాల్సినప్పుడు చక్కగా లోపల నుంచే కోసేసుకోవచ్చు కదా, అందుకనేసి నేను అలా హైట్గా పెంచుకున్నాను. మీరు ఎంత హైట్ కావాలో, మనకి ఎంత హైట్ నుంచి మనం కోసుకోగలుగుతామో అలా మనం విలిచేస్తుంటే కొమ్మలు అలా గుబురుగా వచ్చేస్తుంది, చక్కగా వస్తుంది. ఇంకా మనం ఫెర్టిలైజర్ సమ్మర్లో అయితే ఎక్కువగా లిక్విడ్ రూపంలో ఫెర్టిలైజర్ ఇచ్చినట్లయితే కనుక చక్కగా ఉంటుంది మొక్క. కంపోస్ట్ కూడా ఇవ్వచ్చు. కంపోస్ట్ అనేది మనము సమ్మర్లో కన్నా వింటర్లో ఎక్కువ ఇస్తేనే బాగా బెస్ట్. సమ్మర్లో కూడా ఇవ్వచ్చు, కొద్దిగా ఇస్తే సరిపోతుంది. ఎక్కువ ఇచ్చినట్లయితే మొక్క వాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం లిక్విడ్ రూపంలో ఫెర్టిలైజర్స్ ఇదే కాదు చాలా రకాలుగా ఉన్నాయి కదా, ఒక్కొక్క రకం ఒక్కొక్క ఫెర్టిలైజర్స్ డైలీ ఇస్తూ ఉంటే సమ్మర్లో మొక్క అయితే చక్కగా వస్తుంది. అసలు కరివేపాకు సమ్మర్లో బాగా వస్తుంది. హీట్గా ఉన్నప్పుడే మనకు ఆకులు చక్కగా బాగా వస్తుంది. ఇంకా వింటర్ చలికాలం కానీ రైనీ సీజన్లో కానీ ఆకులు అనేది ఎక్కువ ఎల్లోయిష్గా అయిపోతుంది, సమంగా రాదన్నమాట. అప్పుడు మనకి సమ్మర్లో అయితే చక్కగా వస్తుంది మొక్క. ఇలా చూడండి, ఈ అరటి తొక్కలు అనేది చక్కగా సన్నగా కట్ చేసేసుకొని మనము ఓవర్ నైట్ అంతా ఇలా పెట్టేసుకున్నామంటే పప్పు, నేనైతే పప్పు వాష్ చేసుకున్న వాటర్ తీసుకున్న పప్పు వాష్, రైస్ వాటరు ఏదైనా ఇంకా చాలా మనం కడిగేసుకున్న వాటర్ ఉంటాయి కదా, మామూలు వాటర్లో కూడా మనము ఇలా వేసేసి 2 డేస్ 3 డేస్ అలా పెట్టేసి ఆ తర్వాత మొక్క మొదట్లో కానీ మనము లిక్విడ్ రూపంలో ఇచ్చినట్లయితే కానీ మొక్క చాలా హెల్తీగా ఉంటుంది. మొక్క ఎప్పుడు కూడా మనం మొదట్లో లూజ్ మట్టి అనేది లూజ్ లూజ్గా ఉండేలా చూసుకోవాలి. వాటరింగ్ ఇచ్చినప్పుడు చక్కగా రూట్ అనేది చక్కగా తీసుకునే విధంగా పెట్టుకుంటే కనుక మనకు మొక్క చాలా బాగా గ్రోత్ అనేది కూడా ఉంటుంది. ఇలా మొక్క మొదట్లో వేయకుండా మనము కొద్దిగా దూరంగా వేసినట్లయితే కనుక ఇలా మొక్క చక్కగా రూట్ అనేది చక్కగా తీసేసుకుంటుంది. ఇక మనం ఈ కంటైనర్లో అయితే పెట్టుకుంటారు కదా, కొంతమందికి ప్లేసెస్ లేని వాళ్ళు ఈ బాల్కనీలో అంతా కూడా కంటైనర్లో పెట్టేసుకుంటుంటారు కుండీల్లో. అది మొక్క కొద్దిగా నీరుంటే కనుక మొక్క అయితే సమంగా రాదు. కంటైనర్లో ఎప్పుడు కూడా సన్ రైజ్ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. సన్ రైజ్ అనేది కరివేపాకు మొక్కకి వన్ డే ఫుల్ ఉండాలి. అలా ఉంటేనే చక్కగా మొక్క అనేది గ్రోత్ అనేది వస్తుంది. ఈ కంటైనర్లో పెట్టుకున్నప్పుడు మనము ఈస్ట్ వెస్ట్ అలా ఉంటుంది కదా, అలాంటి ఫేసింగ్లో పెట్టుకుంటే కనుక హాఫ్ డే వరకు అయితే ఎండ వస్తుంది. ఆ ఎండ వస్తే సరిపోతుంది. కొద్దిగా మనము బాగా సన్ రైజ్ అనేది ఎక్కువ ఉండేలాగా చూసుకుంటేనే మొక్క చక్కగా వస్తుంది. కంటైనర్లు పెట్టుకునే వాళ్ళు కొంచెం పెద్ద కంటైనర్ తీసుకుంటే కనుక దాని డ్రైనేజ్ హోల్స్ అనేది చక్కగా ఉండేలా తీసుకుంటే కనుక మొక్క అనేది పెద్దగా పుషిగా బాగా పెరుగుతుంది కదా. అందుకనేసి వీలైనంత వరకు మనకు కంటైనర్ పెద్దగా ఉండేది తీసుకోవాలి. ఇలా మనం మొక్క కూడా ఎప్పుడు కూడా హైట్గా నిటారుగా పెరిగిపోతుంది. అలా నిటారుగా పెరగకుండా మొక్కలు చక్కగా విలిచేస్తూ ఉంటే చిన్నగా మనకు గుబురుగా చక్కగా వస్తుంది. మొక్క చక్కగా పుషిగా పెరుగుతూ ఉంటుంది. మనము ఇలా ఫ్లవర్స్ వస్తాయి కదా, ఇలాంటి ఫ్లవర్స్ అన్నీ చక్కగా కట్ చేస్తూ ఉండాలి. అవి మనకు ఫ్లవర్స్ వచ్చి కాయలు అనేది వస్తుంది. కాయలు బ్లాక్గా తయారవుతుంది. అవి సీడ్స్ అవి మన కింద పడిపోయేసి చక్కగా మనకు మొక్కలు కూడా వచ్చేస్తుంటాయి. మనం అవి తీసి స్కోర్ చేసుకొని మన మొక్కలు కావాలంటే కూడా మొక్కలు అలా ఇసుకలో పెట్టేసినామంటే తొందరగా వచ్చేస్తుంది మొక్క ఈ విధంగా. నాకు చూడండి ఆ మొక్క కింద ఎన్ని మొక్కలు వచ్చేసినాయో చూడండి. చుట్టూ మొక్కలు మనకు బోలెడన్ని వచ్చేస్తుంటాయి. అవి మనము ఆ ఫ్లవర్స్ అనేది చక్కగా కట్ చేసుకుంటూ ఉంటే కనుక మొక్క చాలా బాగా సైడు అంతా లీఫ్ చిగురు వచ్చి చక్కగా బాగా వస్తుంటుంది. ఇక మొక్క ఎక్కువగా మనం ట్రిమ్మింగ్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ ట్రిమ్మింగ్ చేసుకుంటూ ఉంటే కనుక చిగుర్లు అనేది చక్కగా వస్తుంది. చూడండి నాకు చుట్టూ అవి ఆ కాయలు అనేది ఆ ఫ్లవర్స్లో కాయలు వస్తాయి. ఆ కాయలు పడి ఇలా చుట్టూ మనకు మొక్కలు దండిగా వచ్చేస్తుంటాయి. ఈ మొక్క అనేది మనం కొమ్మ కూడా పెట్టేసుకోవచ్చు. కొమ్మ ముదురుగా ఉంటుంది కదా, ఆ కొమ్మ తీసేసుకొని కట్ చేసుకొని పోయి అది ఇసుకలో పెట్టినట్లుగా ఉంటే తొందరగా వచ్చేస్తుంది. ఆ కొమ్మ పైన మనము ఆ పశువుల పేడ అనేది ఉంటుంది కదా, అది చక్కగా పైన పెట్టేసి మనం ఇసుకలో పెట్టినట్లుగా ఉంటే చక్కగా ఫాస్ట్గా వచ్చేస్తుంది చిగురు. లేదు మనకు ఇక సిటీల్లో టౌన్లో అయితే పశువుల పేడ అనేది దొరకనప్పుడు అలోవెరా అనేది మొక్క అనేది ఉంటుంది కదా, అలోవెరా మొక్క లీఫ్ అనేది చక్కగా కట్ చేసేసి ఆ మొక్క మీద మనం చక్కగా ఈ లీఫ్ అనేది చెక్కేసినామంటే కనుక సైడ్లో చిగురు అనేది చక్కగా వచ్చేస్తుంది. చూడండి మొక్క ఎంత గ్రీనిష్గా చక్కగా ఉంది కదా. పశువుల ఎరువు అనేది కూడా మేకలు, గొర్రెలు, ఒంటెలు, గుర్రము అది చాలా ఉంటాయి కదా, వీటివన్నీ కూడా మన కంపోస్ట్ ఇచ్చినట్లయితే కనుక మనకి ఏది అందుబాటులో దొరికితే కనుక అది చక్కగా సమ్మర్ సీజన్లో మాత్రం కొద్దిగా ఇవ్వాలి. వింటరు ఈ రైనీ సీజన్లో మనం కొద్దిగా ఎక్కువ ఇచ్చినా కూడా పర్వాలేదు.
ఆకులు అనేది అప్పుడప్పుడు మనం ఎల్లోష్గా వచ్చినప్పుడంతా తీసేస్తూ ఉండాలి. అలా తీయకపోతే కనుక అది తెగులు అనేది ఎక్కువగా ఆకు మీద పురుగు, ఈ మచ్చలు అనేది స్టార్ట్ అయిపోతుంటుంది. మనం అవి వచ్చినప్పుడంతా ఆకులు విరిచేస్తూ ఉంటే కనుక చాలా ఉత్తమం కదా. చిగురు అనేది చక్కగా వస్తుంది. లేకపోతే మనము ఆ చిగురులు అవన్నీ వచ్చినప్పుడు ఇంకేదైనా మందులు కొట్టాల్సి వస్తుంది. అలాంటి మందులు కొట్టే కన్నా మనం వేప నూనె ఉంటుంది కదా, వాటరు షాంపూ మూడు మిక్స్ చేసి స్ప్రే బాటిల్ స్ప్రే చేసేస్తే సరిపోతుంది. అలా ఇచ్చినప్పుడు కంపల్సరీ నెక్స్ట్ డే వాటర్తో కూడా స్ప్రే చేసేవాళ్ళు. చేసేస్తేనే మొక్క చాలా చక్కగా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.